Pushpa cinema చూసే ఉంటారుగా, అందులో పుష్ప ఎర్రచందనం స్మగ్లింగ్కు అనేక రూట్లు వెతుకుతూ ఉంటాడు. పోలీసులకు దొరకకుండా ప్లాన్డ్గా ఎర్రచందనాన్ని తరలిస్తూ ఉంటాడు. పాల వ్యాన్ అని, ఆ వ్యాన్ అని, ఈ వ్యాన్ అని చూపిస్తూ పోలీసులను బురిడి కొట్టిస్తూ ఉంటాడు. ఆ సినిమాను ఈ కేటుగాలు ఎన్నిసార్లు చూశారో కానీ గంజాయిని పుష్ప రేంజ్లో తరలించాలి అనుకున్నారు. కానీ ఇది సినిమా కాదు కదా, పోలీసులకు చిక్కేశారు.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
సినిమాలను చూసి గంజాయి smugglers మితిమీరిన తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. పోలీసుల నిఘా ఎక్కువ కావడంతో కారులోని CNG గ్యాస్ సిలిండర్లో గంజాయిని తరలిస్తూ పట్టుబడ్డారు. దీంతో ఇలా కూడా గంజాయిని తరలిస్తారా అని పోలీసులే ఆశ్చర్యపోయారు. అంతరాష్ట్ర ముఠాగా గుర్తించారు పోలీసులు. ఆంధ్రప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు కార్లలో ఎలాంటి అనుమానం రాకుండా గ్యాస్ సిలిండర్లలో గంజాయి నింపి తీసుకెళ్తూ ఉండగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ జాతీయ రహదారిపై తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పదంగా పట్టుబడ్డారు. కారులో ఉన్న నలుగురిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం కక్కేశారు. వారి వద్ద నుండి అరవై ఐదు కేజీల గంజాయి, రెండు కార్లు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయి విలువ నలభై లక్షల రూపాయలు ఉంటుందని డీసీపీ నిఖితా తెలిపారు. కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు చెప్పారు.
నమస్కారం. నిన్న రాత్రి eight thirty Medchal police station పరిధిలో ఓఆర్ఆర్లో రెండు వెహికల్స్ ఆంధ్ర నుంచి ఆగ్రాకు సిక్స్టీ ఫైవ్ కేజీ ganja తరలిస్తున్నారు. దాని సంబంధి నలుగురు అరెస్ట్ చేశాము. పేరు అరవింద్ చౌదరి, అభిషేక్ తోమర్, ఆశీష్ కుష్వాహా, ఆకాష్ సోలంకి. రెండవ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ లో ganja దాచారు. డ్రైవర్ సీట్ కింద కుషన్లో, front seat front passenger seat కూడా కింద కుషన్లో, బ్యాక్ డిక్కీలో ఒక సిఎన్జి సిలిండర్, ఫేక్ సిలిండర్ ఉంది. ఆ వెహికల్ డీజిల్ వెహికల్ ఉంది, కానీ ఒక ఫేక్ సిలిండర్ డిక్కీలో ఉంది. ఆ సిలిండర్ లోపల కూడా దాచారు. మొత్తం ఈ కేసులో సిక్స్టీ ఫైవ్ కేజీ ganja, రెండు వెహికల్స్, ఆరు సెల్ ఫోన్స్ స్వాధీనం చేశాము. ఈ విధానం విధానంగా నుంచి ఇండియాలో మొదటిసారి ఈ విధానంగా అంటే సిలిండర్ లోపల దాచడం ఇండియాలో మొదటిసారి జరిగింది. మొత్తం ఆపరేషన్ ఎస్ఓటి ఇన్ఫర్మేషన్ మీద మేడ్చల్ పోలీస్ మరియు ఎస్ఓటి వల్ల ఎగ్జిక్యూట్ చేశారు.